నిషేధిత BT త్రీ నకిలీ పత్తి విత్తనాలు పట్టుకున్న సిపి టాస్క్ ఫోర్స్ పోలీసులు. నిందితుడిని అరెస్టు చేసిన పోలీసులు. ఐదు క్వింటాల నకిలీ విత్తనాలు స్వాధీనం, వాటి విలువ పదిహేను లక్షలు. కల్తీ నకిలీ విత్తనాల రూపుమాపి రైతుకు అండగా నిలవడమే లక్ష్యంగా Ramagundam police commissionerate C P task force బృందాలు, స్థానిక పోలీసు అధికారులు, సిబ్బంది పనిచేయడం జరుగుతుందని, దానిలో భాగంగా Ramagundam police commissionerate Mancherial zone Nennal మండలం బొప్పారం గ్రామంలోని కర్ణకొండ చంద్రశేఖర్ తన ఇంటి ఆవరణలో నిషేధిత BT త్రీ నకిలీ పత్తి విత్తనాలను అక్రమ నిల్వ చేసి అమాయకపు రైతులను మోసం చేస్తున్న నిందితుడిపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేయడం జరుగుతుందని పోలీసులు తెలిపారు.
తీసుకున్నాం
బాబు చంద్రశేఖర్.
తీసిన, మొత్తం తీసిన వీడియో ఉంది.